Hi friends, welcome back to our channel. ఇవాళ వీడియోలో నాకు ఎంతో ఇష్టమైన ఇన్స్టాగ్రామ్ వ్లాగర్ తన డ్రెస్సెస్ని నేను రీక్రియేట్ చేద్దాం అనుకున్నాను. యాక్చువల్గా వాళ్ళ సైట్లోనే కొందామని చూస్తే two thousand three thousand above ఉన్నాయన్నమాట. సో సేమ్ ప్రోడక్ట్స్ ఎక్కడైనా దొరుకుతాయేమో చూసాను అనమాట. కొన్ని సైజులలో అవైలబుల్గా ఉన్నాయి, కొంచెం రీజనబుల్ ప్రైజెస్కే ఉన్నాయన్నమాట. అందులో నుంచి ఒకటి నేను ఆర్డర్ పెట్టుకున్నాను. సో అదే డ్రెస్ ఇవాళ రివ్యూ ఇస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ ఆన్ చేయండి. సో దీని ద్వారా మీకు నోటిఫికేషన్స్ అనేటివి ఈజీగా వస్తాయి అన్నమాట. సో ఇది తన డ్రెస్సెస్ అందులో వీడియోస్లలో చాలా బాగుంటాయి అన్నమాట. సో కంఫర్టబుల్గా కూడా ఉంటాయి. సో అలాంటి డ్రెస్లలో ఒక్క డ్రెస్ నేను ఇప్పుడైతే రివ్యూకి తీసుకున్నాను అనమాట. సో వాళ్ళ వెబ్సైట్లో కంటే వేరే వెబ్సైట్లో కొంచెం రీజనబుల్ ప్రైజెస్కే ఉన్నాయి. సో ఇది రెడ్ కలర్లో ఉన్న కాటన్ డ్రెస్ అనమాట, ప్యూర్ కాటన్ డ్రెస్. అండ్ హ్యాండ్స్కి ఎలాస్టిక్తో వచ్చింది అండ్ నెక్ వచ్చేసి వీ నెక్ వచ్చింది. క్లాత్ అయితే నీట్గా ఉంది, ఫ్లెక్సిబుల్గా ఉంది అండ్ మంచిగా కూడా ఉంది. సో కింద కొంచెం డిజైన్ లాగా ఇచ్చారనమాట, చిన్న చిన్న స్మాల్ ప్లీట్స్ పెట్టేసి ఇచ్చారు. సో అది కూడా కంఫర్ట్గా ఉంది. సో లైక్ చేయండి వీడియోని అయితే అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. లాస్ట్లో ఎక్కడి నుంచి ఇన్స్పైర్ అయ్యి తీసుకున్నాను అనేది కూడా లాస్ట్లో మీకు యాడ్ చేస్తాను. సో వేసుకొని చూస్తే ఇలా ఉందన్నమాట డ్రెస్ అనమాట ఓవరాల్గా. సో నా పిల్లలు లేకుండా నేను వీడియోస్ అయితే చేయలేను, కంపల్సరీగా వాళ్ళు ఉండాల్సిందే ఏదో ఒక వీడియోలో. అలా మేనేజ్ చేసుకుంటూ చేస్తామన్నమాట. సో మధ్య మధ్యలో అట్లా వస్తూ ఉంటారనమాట, వచ్చి పొమ్మ మెరుపు తీగ అన్నట్టుగా వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. సో నేను ఎప్పుడు నేను వీడియో చేసేటప్పుడే కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుంది, అంతే, ఎక్కువ ఏం అల్లరి చేయాలనుకోండి. సో అది డ్రెస్ గురించి అయితే. సో ఇది వీక్ నెక్ అనమాట. సో మీడియం సైజ్ తీసుకున్నాను అండ్ అంత కంఫర్టబుల్గా అయితే ఉంది డ్రెస్ అంతా కూడా. Pure cotton, white and red combination. So lining అయితే రాలేదు. ఇది ఓవరాల్ లుక్.
వచ్చిండు గీతాంశ్.
సో నేను ఇప్పుడు వాయిస్ ఓవర్ చెప్పేటప్పుడు కూడా నా పక్కనే ఉన్నారు ఇద్దరు. సో ఇదనమాట నేను లాస్ట్లో యాడ్ చేస్తానన్నాను కదా, అదే ఫ్యాషన్ పావి డాట్ ఇన్లో డ్రెస్సెస్ అయితే దొరుకుతాయి.
చెప్పు.
తనేమో సారా సంతోష్ అఫీషియల్ అని ఉంటుంది. Two point three millions subscribers అయితే ఉన్నారు, ఫాలోవర్స్ అయితే ఉన్నారు అక్కడ. సో ఆల్మోస్ట్ అందరికి తెలిసే ఉంటుంది ఆవిడ. సో ఆవిడ వేసుకునే డ్రెస్సెస్ నుంచి ఇన్స్పైర్ అయ్యి నేను తీసుకున్న డ్రెస్సెస్ అనమాట. సో ఇంకొన్ని రీక్రియేట్ చేద్దామని అనుకుంటున్నాను. అవి ప్రీ ముందు ముందు వస్తాయన్నమాట వీడియోస్, రీక్రియేట్ చేసే వీడియోస్. సో ఖచ్చితంగా అయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఖచ్చితంగా యాక్టివేట్ చేసుకొని దీని ద్వారా నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. సో డ్రెస్ డీటెయిల్స్ ఎవరికైనా కావాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో ఎక్కడి నుంచి తీసుకున్నాను అనేది అక్కడ మెన్షన్ చేస్తాను. Thank you, thank you for watching.
నువ్వు ఇంకా చెప్పాలి.